Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఆల్రెడీ మీకు తమ్నైల్ చూస్తే ఒక క్లారిటీ అయితే వచ్చిండొచ్చు అనుకుంటున్నాను. ఏంటంటే మనకు saree cloth మీద వర్క్ చేసేటప్పుడు ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీనివల్ల నేను ఒక బ్లౌజ్కి అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. అప్పటి నుంచి అనుకుంటున్నాను వీడియో చేద్దామని చెప్పేసి, బట్ అస్సలు బిజీగా ఉండడం వల్ల కుదరట్లేదండి. ఇప్పుడు కూడా ఇవి saree cloth మీదనే వర్క్ అయ్యింది, కానీ ఇవి చేసేటప్పుడు కూడా నాకు అస్సలు గుర్తులేదనమాట. ఇది కూడా ఒకటైతే చూడండి మీకు, ఎందుకంటే ఇక్కడ బార్డర్ కనిపిస్తుంది కదా, ఇది saree cloth మీదే వర్క్ చేశాను. సింపుల్ డిజైన్ అండి, హెవీగా కాదు. ఓకేనా? డిజైన్ అయితే ఇలా హ్యాండ్స్కి అయితే ఇలా వేసేసాను. ఇక్కడ బార్డర్ వచ్చేస్తుంది, ఇది కట్ వర్క్ ఉంది. ఓకేనా? డిజైన్ ఫుల్ డీటెయిల్గా అయితే మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఒక బ్లౌజ్, ఇది కూడా saree cloth మీదే ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే వేశాను. బ్యాక్ అండ్ ఫ్రంట్ అనేది నేను వేరే క్లాత్ మీద వేశాను. చూడండి, ఇదంతా ఏమి లేదు వరకు జస్ట్ ఇలా బార్డర్ అనేది పెద్దగా వచ్చిందని చెప్పేసి వీళ్ళు ఈ బార్డర్ పైననే మాకు వర్క్ రావాలి అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇది కూడా నేను saree cloth మీదనే ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే దీనికి వేశాను. ఇంతకుముందు చూపించింది అయితే టోటల్గా బ్లౌజ్ ఉంది, బట్ అది మీకు నెక్స్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్గా అయితే క్లియర్గా అయితే చెప్పేస్తాను, చూపిస్తాను కూడా. ఇది మాత్రం ఇలా హ్యాండ్స్ అయితే వేశాను. వీళ్ళకు హ్యాండ్స్ అనేది ఏంటంటే సిక్స్ ఇంచెస్ రావాలని చెప్పేసి అన్నారు. ఈ బార్డర్లో అయితే కరెక్ట్ సరిపోయింది, ఇంకా బార్డర్ ఇంకా ఎక్కువగానే ఉంది. ఓకేనా? ఇక్కడ కూడా కొంచెం వదిలిపెట్టాము కిందికి, అలాగే పైన కూడా కొంచెం వచ్చేసింది గ్యాప్. కాబట్టి బార్డర్ సెంటర్లో అయితే మనకు ఇది కూడా వర్క్ కంప్లీట్ అయిపోయింది. అయితే ఇక్కడ మనం ఏంటంటే ఇది ఫ్రేమ్కి మీకు కొంచెం దూరం చూపిస్తాను. ఇప్పుడు ఇది ఉంది కదా క్లాత్, ఇక్కడ ఫ్రేమ్కి అనేది ఇది సరిపోవట్లేదు. ఇది చూడండి, ఇలా ఫ్రేమ్కి మనకి ఇక్కడ వరకు పెట్టేసామనుకోండి, ఇక్కడ వరకు సరిపోవట్లేదు, ఇంత క్లాత్ అనేది తక్కువ పడుతుంది. ఓకేనా? అయితే నేను ఇది ఎక్స్ట్రా క్లాత్ అన్నీ జాయిన్ చేసుకొని వర్క్ చేశాను. ఇది కూడా ఫినిషింగ్ అయిపోయిందిలేండి. అయితే మీకు ఇంకొక బ్లౌజ్ అనేది ఇప్పుడు మళ్ళీ saree cloth మీదే వర్క్ చేస్తున్నాను. అది మీకు ఒక చూపించాలి క్లియర్గా అని చెప్పేసి ఆ టూ బ్లౌజెస్ అయితే చూపించాను అనమాట. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఇది మెరూన్ కలర్ది అండి. మెరూన్ కలర్ది ప్లెయిన్ వచ్చింది, శారీలోనే వచ్చింది, బట్ ప్లెయిన్ ఉంది. ఎలాంటి జరీ కానీ బార్డర్స్ కానీ బూటీస్ కానీ ఏమీ లేదు. కాబట్టి వీళ్ళు ఏంటంటే దీనిపైనే వేయండి అని చెప్పేసి అడిగారు. ఓకే వేద్దాము మనమైతే, కానీ saree cloth వేసేటప్పుడు ప్రాబ్లం ఏమొస్తుంది అనేది అయితే కొంచెం మీరు తెలుసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఇప్పుడైతే క్లాత్ అనేది ఈ క్లాత్ అయితే ఫ్రేమ్కి ఇక్కడ సరిపోయింది చూడండి. ఇటు కూడా ఫ్రేమ్కి అనేది ఇలా పెట్టేస్తే సరిపోయింది. అలాగే ఇటు సైడ్ కూడా ఫ్రేమ్కి అనేది సరిపోతుంది. ఓకే పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు మీకు ఒక పాయింట్ చెప్తాను. ఇక్కడ మనకు ఇలా వచ్చింది కదా, ఇలా పోగులు పోగులు వచ్చేసింది మొత్తం. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ కొంచెం క్లాత్ వచ్చి ఇక్కడ మళ్ళీ దారం పోగులు ఉన్నాయి. ఇవి ఎందుకంటే మనకు కొంగు ముడి వేసుకోవడానికి ఇస్తుంటారనమాట. అలాగే బ్లౌజ్కి కూడా వస్తూ ఉంటాయి. ఒకసారి కొంగుకుంటుంది, అలాగే బ్లౌజ్కి టూ సైడ్స్ కూడా వస్తాయి. అయితే ఈ బ్లౌజ్కి అయితే ఇలా టూ సైడ్స్ ఉన్నాయి చూడండి. ఇటు సైడ్కి కూడా కొంచెం ఉంది, ఇటు సైడ్కి కూడా కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ saree క్లాత్కి ఈ పోగులు ఉన్నాయి కదా, ఈ పోగులు అనేటివి ఇలానే పెట్టి వర్క్ చేస్తే మీకు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఇది కొత్తగా వర్క్ చేసే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా ఐడియాస్ ఉంటాయి, కానీ ఎవరికన్నా ఏదన్నా ఒక ప్రాబ్లం మనం ఫేస్ చేసేంత వరకులో అది తెలియదు అనమాట. అయితే నేను కూడా ఇప్పటివరకు ఈ ప్రాబ్లం అనేది జస్ట్ మొన్న రీసెంట్గా ఒక టూ మంత్స్ బ్యాక్ ఫేస్ చేశాను. బట్ అప్పటి నుంచి అనుకుంటున్నాను మీకు వీడియో చేద్దామని. మరి saree బ్లౌజెస్ వేయలేదా అంటే వేసాను, బట్ అసలు కుదరలేదనమాట. ఓకేనా? ఈ క్లాత్ అనేది మొత్తం టోటల్గా ఇలా కట్ చేసేయండి. ఒకవేళ మీకు ఫ్రేమ్కి ఫిట్ చేయడానికి క్లాత్ తక్కువ పడ్డా వేరే ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేయండి. బట్ ఇక్కడ మాత్రం ఇది కట్ చేసేయండి. ఇలా టూ సైడ్స్కి ఉంటుంది కదా, ఇలా టూ సైడ్స్కి ఉన్నదైతే కట్ చేయండి. ఇలా కట్ చేయకపోతే ఏమవుతుంది అనేది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, మనం ఇలా ఫిట్ చేస్తాము. ఓకేనా? ఇప్పుడు ఇది క్లాత్ మనకు కరెక్ట్గా ఉంది కాబట్టి సరిపోతుందని చెప్పేసి ఇలా క్లిప్స్ పెట్టేసి ఫిట్ చేద్దాం. నేను ఫిట్ అయితే చేయట్లేదండి, జస్ట్ మీకు ఒక చిన్నగా చూపిస్తున్నాను అంతే. చూడండి, ఇప్పుడు ఇది ఇలా ఫిట్ చేస్తాం. ఇలా ఫిట్ చేసినప్పుడు ఫ్రేమ్ అనేది ముందుకు వెనక్కి జరుగుతుంటుంది కదా వర్క్ జరిగేటప్పుడు. అయితే ఈ పోగులు అనేది మనకి ఏమవుతుందంటే ఇలా తట్టిపోతున్నాయి అనమాట. చూడండి, ఈ పోగులు ఉంటాయి కదా, ఇవి మనం జాయిన్ కట్ చేయకపోతే ఇవి ఇలా ఇందులో వచ్చేసి అక్కడ వర్క్ జరిగేటప్పుడు ఫ్రేమ్ అటు వెళ్ళిపోవడము, అటు సైడ్కి ఇటు లెఫ్ట్ రైట్ బ్యాక్ ఫ్రంట్ అలా జరగడం వల్ల మనకు డిజైన్ అనేది అవుట్ అయిపోతుంది. నాకు వన్ ఇంచ్ అనేది హాఫ్ నెక్ ఒక సైడ్కి హాఫ్ నెక్ వచ్చింది, ఇంకొక హాఫ్ సైడ్ నెక్ అనేది వన్ ఇంచ్ కిందికి మీదకి వచ్చేసింది. నైట్ వన్కి అలా అయ్యిందనమాట ఈ ప్రాబ్లం కూడా. అప్పుడు మొత్తం ఫ్రేమ్ తీసి క్లాత్ తీసి వన్ సైడ్ నెక్ మొత్తం ఇప్పేసిన. అంటే అది అసలు saree cloth saree cloth కూడా అదేంటంటే టెన్ థౌజండ్ saree cloth అనమాట. అది కూడా చాలా భయం వేసింది నాకైతే. కాబట్టి మీరు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొద్దని చెప్పేసి చెప్తున్నాను, ఓకేనా? కంపల్సరీ ఇక్కడ వచ్చిన ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయండి, చూపిస్తాను మీకు. ఇలా కట్ చేసి పెట్టేసుకుంటే వర్క్ అనేది నీట్గా వస్తుంది. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, నేను ఇది డిజైన్ ఏంటి అది అనేది కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇలా నేను కట్ చేద్దామని ఇలా పెడుతూ ఉంటేనే ఇది ఇలా తట్టుకుంది చూడండి, ఇలా అయిపోతుంది అనమాట. కంపల్సరీ మీరు కట్ చేసుకోండి పోగులు అనేటివి. మనకు ఒకవేళ కొంచెం క్లాత్ తక్కువ పడితే పర్వాలేదండి, ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ అనేది జాయిన్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇవి ఇలా కట్ చేసుకుంటే మనకేంటంటే ఇప్పుడు ఇలా మంచి నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. సైడ్కి అనేది ఇది సరిపోతే ఓకే, సరిపోకుంటే వేరే క్లాత్ అంతే, ఇంకేం లేదు ప్రాబ్లం మనకు. ఇది మొత్తం ఇలా కట్ చేస్తాను ఇప్పుడు. చూడండి, ఇప్పుడైతే క్లాత్ అనేది ఇలా టైట్గా ఫిట్ చేసుకోవాలి saree cloth. ఇప్పుడైతే ఇక్కడ ఎక్స్ట్రా అనేది నేను కట్ చేశాను, ఆల్రెడీ మీకు చూపించాను కదా. చూడండి, ఇవన్నీ ఇలా పోగులు ఉండడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ తట్టుకొని మనకు వర్క్ డిస్టర్బ్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇది కట్ చేసుకుంటే ఇక్కడ నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎండింగ్ వరకు అంటే క్లిప్స్కి కొంచెం పైకి వచ్చేంత వరకు క్లాత్ ఉంది. అయితే ఇక్కడ సైడు ఓకే, ఇది బాగానే ఉంది, పర్వాలేదు. ఇటు సైడ్ ఏంటంటే కొంచెం తక్కువ అనిపించింది, ఎందుకో మేబీ కొంచెం సేఫ్టీ గురించి నేనైతే ఎక్స్ట్రా అయితే క్లాత్ అయితే జాయిన్ చేసుకున్నాను. లేకుండా నడుస్తుండే. బట్ ఏంటంటే ఇక్కడ చూడండి, మీ క్లిప్స్ మధ్యలో కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకే వస్తుంది. ఒకవేళ మనకు వర్క్ జరిగేటప్పుడు మనకు ఒకవేళ అటు ఇటు కొంచెం ఇదైనా సరే దీని కింద లూజ్ ఉండొద్దు అని చెప్పేసి నేను టైట్గా ఉంటుందని చెప్పేసి ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే జాయిన్ చేసుకున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది ఇదంతా ఫోల్డింగ్ చేసి పెట్టాను. ఇప్పుడైతే ఇప్పుడైతే నేను work start చేస్తాను. అది ఏ డిజైన్ ఏంటి అనేది కూడా చూడండి, వీడియో ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా, ఓకేనా?
ఇక్కడ చూస్తున్నారు కదా, saree cloth మీద వర్క్ ఎంత నీట్గా అయితే వస్తుంది. ఇది మొత్తం లైన్స్ అయితే ముడికుట్టుతోటి వచ్చేస్తుంది. ఇక ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ కూడా కంప్లీట్ అయిపోయింది. టోటల్గా saree cloth అయితే చాలా పలసగా ఉందండి. అయినా కానీ మన వర్క్ అనేది నీట్గా వర్క్ చేసి ఇస్తాము. ఇలా కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండాల్సి వస్తుంది. మీరు కంపల్సరీ సైడ్కి వచ్చిన పోగులది అనేది కట్ చేసి మీరు వర్క్ అయితే చేయండి. ఎప్పుడైనా సరే మనకు క్లాత్ పన్న అనేది కొన్నిటికి ఎక్కువగా కొన్నిటికి తక్కువగా ఉంటుంది. ఓకేనా? మీకు ఈ వీడియో ఎలా యూజ్ అయింది అనేది నాకు కంపల్సరీ కామెంట్స్లో చెప్పండి. Thank you. Thanks for watching. Bye.